గత వైసిపి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అవినీతిని ముందు పెట్టి సంక్షేమాన్ని పక్కన పెట్టాడని, నేడు కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ సుపరిపాలన చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు. పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వర్మ ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వివరిస్తూ కరపత్రాలు పంచారు.
చెరువు అన్నది ఏంటంటే ఎంత అభివృద్ధి చేసినా ఇంకా మిగులుతూనే ఉంటుంది. సరే, ఈరోజు జగ్గ చెరువులో తొలి అడుగు కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి తల్లికి వందనం ప్రతి ఇంట పడింది, అందరూ సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి టైంలో ఒకరికే పడేది, ఇప్పుడు ఇద్దరికి పడుతుందని తల్లులంతా ఆనందంగా ఉన్నారు, పిల్లలంతా ఆనందంగా ఉన్నారు. నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమం పక్కకు పెట్టి అవినీతి ముందు పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కోటి సిలిండర్లు ఇచ్చారు, 9,000 కోట్లతో తల్లికి వందనం ఇచ్చారు, పెన్షన్లు 4,000 చొప్పున ఒకేసారి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. పరిపాలన అంటే దక్షత అంటే అది. ఈ జగ్గయ్య చెరువు వచ్చేసరికి మరి ఇష్యూస్ ఏంటంటే 14-19లో సుమారు 9 కోట్ల రూపాయలు ఈ జగ్గయ్య చెరువులో 10 కోట్ల వరకు మున్సిపాలిటీ బడ్జెట్తో పాటు చంద్రబాబు నాయుడు ఇక్కడ మీటింగ్ పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి పనిష్మెంట్ ఇచ్చి వీళ్ళు 5 కోట్లు తీసుకున్నారు. అంటే పనిష్మెంట్ అంటే సరదాగా అంటున్నాను నేను, అంటే జగ్గయ్య చెరువుకి 5 కోట్లు, టోటల్గా 10-11 కోట్ల రూపాయలతో 14-19లో అభివృద్ధి చేసాం. దాని తదుపరి మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, గాలికి వదిలేశారు. అప్పుడు మిగిలిన ఇంకా ఉన్న కోటి రూపాయలనే మా స్టోన్లు తీసేసి వాళ్ళు వేసారు తప్పితే వాళ్ళు ఎక్కడ చేసింది లేదు. మళ్ళీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా నరేంద్ర మోడీ వీళ్ళ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ పిఠాపురాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు కొన్ని రోడ్స్ అవి పెట్టారు, మరి అన్నీ కూడా అభివృద్ధి పదంలో అవుతాయి. ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా జగ్గయ్య చెరువుని చేస్తూ ఉన్నారు. అలాగే మొన్న 70 లక్షలు మొన్న కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు. ఇదివరకు ఏదైతే అక్కడ అపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అక్కడికి మనం కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితి వాతావరణం దృష్టిలో పెట్టిన వెంటనే మరి ఆ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. ఇవన్నీ ఇలాగ అభివృద్ధి కార్యక్రమాలు కూటమి గవర్నమెంట్ ముందుకెళ్తుంది. పిఠాపురాన్ని అభివృద్ధి ముందు పదంలో కూటమి తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తుంది.